Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. ఇక అయితే మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా రెండు మార్కెట్లో పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక రెండు మార్కెట్లను చూసుకుంటే ధరలు అయితే భారీగానే పెరిగినాయి. ఈ రెండు మార్కెట్లోనే కాదు, ప్రతి మార్కెట్ అయితే ఈరోజు అయితే ధరలు అయితే పెరగడం జరిగింది. ముందుగా కలకడ విషయానికి వస్తే నా థర్డ్ క్వాలిటీ కాయలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయలు పలికింది. One fifty rupees to three hundred rupees third quality Kalakada fifteen K G box. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు, సారీ, ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ ఐటాలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల నలభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Five hundred rupees to six forty rupees first quality Kalakada. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Kalakada top rate. ఇంకా నెక్స్ట్ కోలార్. కోలార్ చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. One fifty rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈ ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Four fifty rupees to five seventy rupees Kolar fifteen K G box first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. Six twenty rupees top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.